తలసేమియా బాధితుల కోసం రక్తదానం, నిరుపేదలకు, గర్భిణీ స్త్రీలకు ఐదేళ్లుగా అన్నదానం, వినూత్న సేవలు అందిస్తున్న చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ సేవలు సదా చిరస్మరణీయమని, ప్రతి ఒక్కరికి ఆదర్శమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. బలుసు కళ్యాణ మండపంలో చేయూత సంస్థ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మంత్రి సుభాష్ ప్రారంభించారు. రక్తదాతలను ప్రోత్సహిస్తూ వారికి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. రక్తదానం చేసిన వారికి లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ కల్పించడం పట్ల చేయూత టీంను ప్రశంసించారు. అనంతరం జరిగిన సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడారు. నలభై మంది ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు ఆత్మీయ స్పర్శ కార్యక్రమం ద్వారా న్యూట్రిషన్ కిట్స్ పంపిణీ మంత్రి సుభాష్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుత్తుల వీరబ్రహ్మం, జనసేన ఇన్ఛార్జ్ పొలిశెట్టి చంద్రశేఖర్, మేడిశెట్టి శేషారావు, శ్రీనివాస్, చొల్లంగి శ్రీధర్, వికాసరమణ, కూటమి పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Nayakar tenth class, Rishi ninth class, Kumaraswamy Amalapuram, Akhil, అలాగే పసుపులేటి చరణ్, ఇరవై మూడు మందిని ఈ రోజున సుభాష్ గారి సమక్షంలో చేయూత సంస్థ అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. వీరిని కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు చేయూత సంస్థ బాధ్యత తీసుకుంటుంది. మా దగ్గర విద్య, వైద్యం, అకామిడేషన్, ఏసీ క్లాస్ రూమ్తో హాస్టల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పిల్లల్ని అక్కడ మేము చదివించి మంచి ఉన్నత భవిష్యత్తు తీర్చిదిద్దడంలో సుభాష్ గారికి మంచి గౌరవం తీసుకొస్తామని చేయూత సంస్థ తరఫున మాట ఇవ్వడం జరుగుతుంది. మరి.
చేయూత గురించి నేను కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. చేయూత అనేది ఒక దేవాలయం, అందులో ఉన్న వాళ్ళందరూ దేవుళ్ళు అని. దానికి కొద్ది మాడిఫికేషన్ ఏంటంటే, చేయూత అనేది దేవాలయం, అందులో ఉన్న వాళ్ళందరూ సేవ చేస్తున్న వారందరూ దేవుళ్ళు, అందులో పూజారి ఎం రవికుమార్ గారు. అంటే ఇటు ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులకి, ఇక్కడ సహకరించిన దాతలకి, అటు కష్టాల్లో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులు, అలాగే తలసేమియా పిల్లలు లాంటి ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకి మధ్యన వారధిగా పనిచేసేది రవికుమార్ గారు. అలాగే బీసీ ఉపాధ్యక్ష సంఘ అధ్యక్షులు గుత్తుల వీరబ్రహ్మం గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఓ మహాసముద్రాన్ని ఒక చోటకి చేర్చి ఏదైనా కష్టం ఉంటే మేము ఉన్నామని, ఎందుకంటే ఈ రోజున ఈ యూనియన్లన్నింటికి ఒక యజమాని కింద వర్కర్స్ ఉంటే నా శాఖ కిందకు వస్తారు. కాకపోతే ఇక్కడ యజమాని ఎవరు లేరు. అందరినీ యజమానులు చేసి అందరూ బాగుండాలనే కోరికతో మరి ఇవందరినీ ఏకం చేసి గుత్తుల వీరబ్రహ్మం గారు ముందుకు తీసుకెళ్తున్న ఈ యొక్క ఈ ఈ ఉద్యోగుల సంఘాన్ని కానీ, అలాగే రవికుమార్ గారు ముందుకు తీసుకెళ్తున్న ఈ చేయూత సంస్థను కానీ స్వచ్ఛందంగా వాళ్ళకి ముందుకు వచ్చి వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఇంకోటి కూడా ఉంది. ఇలా స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళ మీద రాళ్ళు ఎక్కువ పడుతూ ఉంటాయి, బురద ఎక్కువ జల్లుతూ ఉంటారు. అదేం శాడిజమో తెలియదు కానీ నిజంగా ఈరోజు నాకు ఎప్పటి నుంచో కోరిక, ఈ చేయూత సంస్థ లాంటిది ఒకటి పెట్టాలి. అది ఎవరి వల్ల సాధ్యం కాదు, అందరి వల్ల సాధ్యం కాదు. అది అందులో ఉండే తృప్తి కొన్ని కోట్లు గడించినా సరే రాదు ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్లో నేను కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాను, వాళ్ళకి పదివేలు ఇచ్చి అది ఫోటో తీసుకుని గ్రూపుల్లోని ఫ్రెండ్స్కి షేర్ చేసి ఆనందం పొందేవాడు, ప్రచారం కోరుకునేవాళ్ళు. అది క్రమేపీ రాను రాను ఎవరినైతే మనం కాపాడామో వాళ్ళు లాస్ట్ మినిట్లో అంతా బాగున్న తర్వాత మన దగ్గరికి వచ్చి కృతజ్ఞతాభావం చూపుతారు, ఆ కళ్ళల్లో ఆనందం చూస్తామో ఆ కిక్ ఎక్కడ రాదండి. ఎట్టి పరిస్థితుల్లో ఆ కిక్ రాదు. ఆ కిక్ నిరంతరం ఎంజాయ్ చేస్తున్న చేయూత రవి గారికి అండ్ టీంకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వీరబ్రహ్మం గారికి కూడా.
ముఖ్యంగా సుభాష్ గారికి, స్టేజ్ అలంకరించే పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు రన్ చేస్తున్నాను. ఎంతోమంది పొలిటీషియన్లు చూశాను. ఏ పొలిటీషియన్ చేయలేని పనులన్నీ సుభాష్ గారు చేస్తున్నారు. ఒక సేవా కార్యక్రమాలే కాదు, ఇలాగా చేయూత లాంటి సంస్థలు తీసుకొచ్చి అడాప్ట్ చేసుకుని చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ప్రతి నెల కూడా జాబ్ మేళాలు పెడుతున్నారు. ఏ పొలిటీషియన్లు చేయలేరు, అందరూ డబ్బులు ఉన్నవాళ్ళు. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న సుభాష్ గారికి మా నియోజకవర్గం అందరి తరఫున కూడా అభినందనలు. ఆయన ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని, హండ్రెడ్ ఇయర్స్ హ్యాపీగా ఉండాలని మా నియోజకవర్గం అదృష్టంగా భావిస్తూ షిరిడి సాయిబాబు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you.
మేనిఫెస్టోలో భాగంగా అలాగే ఏదైతే గతంలో మేము మాట ఇచ్చామో, చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మరి తల్లికి వందనం అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని మాట ఇచ్చామో, ఆ మాటను నిలబెట్టుకున్న దినం జూన్ పన్నెండో తారీఖు. ప్రతిపక్షాలు వెకిలి చేష్టలు చేస్తూ, మరి ముఖ్యంగా గత జగన్ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెకిలి వేష వెకిలా చేష్టలు చేస్తూ ఒక మతి పరిమించిన వ్యక్తిగా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని ఎటకారం చేస్తూ ట్రోల్ చేయడం జరిగింది. మరి ఈ రోజున ఆ వ్యక్తికి ఆ తుగ్లక్ పాలనలో అసలు మాట్లాడే అర్హత, విద్య గురించి మాట్లాడే అర్హత కానీ, ఈ తల్లికి వందనం అనే విషయం మీద మాట్లాడే అర్హత కానీ ఆయనకి లేదని చెప్పి నేను బలంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒక కంట్లో నలుసు పడినప్పుడు వెను వెంటనే తీయాలి, అలాగే సమయానికి తీయాలి తప్ప కన్ను అదురుతున్నప్పుడు తీయకపోతే కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే ఈ తల్లికి వందనం అనేది కూడా సమయానికి ఇవ్వాలి. గత ప్రభుత్వం అమ్మ ఒడి అని పేరు పెట్టి సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి అమ్మ ఒడి వేసేది. ఆ డబ్బు మొత్తం సంక్రాంతిలో ఖర్చు పెట్టి తల్లిదండ్రులు మళ్ళీ కొంతమంది ఆ పిల్లలకి సరైన సమయంలో స్కూల్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఫీజులు కట్టాలంటే చాలా భారం అయ్యి సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో కాలం గడిపేవారు. మరి ఈ రోజున ఏ రోజైతే స్కూల్ ఓపెన్ అయిందో ఆ రోజున సుమారు అరవై ఏడు లక్షల మందికి, అరవై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం అనేది తల్లుల ఖాతాలో పడతా ఉంది. ఒకవేళ తల్లి లేకపోతే తండ్రి లేకపోతే సంరక్షణ సంరక్షకుల ఖాతాల్లో పడతా ఉంది. కమిట్మెంట్ అంటే అది. అంతేగాని సంక్రాంతి జరుగుతున్న ముందు అదొకటి ఆ అమౌంట్ వేయటం వల్ల ఎంతవరకు ఈ విద్యార్థులకి అది ఉపయోగిస్తున్నారనేది మరి ఆ రోజున ఆలోచన లేకుండా చేసేవారు. ఏదేమన్నప్పటికీ గత ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి విద్యార్థిని విద్యార్థులకు ఈ అమ్మ ఒడేస్తే ఈసారి అరవై ఏడు పాయింట్ ఏడు లక్షల మందికి తల్లికి వందనం అని మేము పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో రెండు వేలు కట్ చేసి స్కూళ్ళు బాబోగుల కోసం వేచి చూస్తుంటే లోకేష్ గారు కానీ అడుగుతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి మానసిక స్థితి బాగాలేదని మొన్నే పిల్లల్ని ఎగతాళి చేస్తూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నప్పుడే ఇతని మానసిక స్థితి బాగాలేదని అందరికీ అర్థమైంది. ఏదైతే సంక్రాంతి జరుపుకున్న సమయంలో అమ్మ ఒడి వేయటం అనేది ఆయన మానసిక స్థితి బాగాలేదు, ఏ టైంలో వేయాలో ఈయనకి అర్థం అవ్వట్లేదని ఆ రోజు అనుకున్నారు, ఈ రోజు అనుకుంటా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ అలాగే పాఠశాల పునఃప్రారంభం రోజునే సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యార్థి మిత్ర కిట్లు అందజేయడం జరిగింది. అందులో స్కూల్ యూనిఫామ్ కానీ, షూస్ కానీ, సాక్సులు కానీ, పుస్తకాలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రంలో తొమ్మిది వేల ఆరు వందల ఆదర్శ పాఠశాలలో తరగతిలో టీచర్ని నియమించడం జరిగింది. అలాగే శ్రీ డొక్కమ్మ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకానికి సన్న బియ్యం రైస్ రైస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. పూర్తిగా గత ప్రభుత్వం అయితే వ్యాపారం, ప్రతి దాని మీద వ్యాపారం, ఆర్ఓ ప్లాంట్ల మీద వ్యాపారం.